పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకున్నాను అని చెప్పేవారు ఎంతోమంది ఉన్నారు. అయితే వారి యొక్క జీవితం దానికి సాదృశ్యంగా ఉందా? పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకున్నవారు, పరిశుద్ధపరచబడిన వారు ఏ విధంగా ఉంటారో తెలుసా? యేసే చెప్పాడు, చెట్టు మంచిది అని ఎంచండి, అప్పుడు దాని యొక్క ఫలములు కూడా మంచివి. ఫలింపని ప్రతి ఒక్క చెట్టుకి ఆ యొక్క వేరున గొడ్డలి ఉంచబడింది. ఒక మంచి చెట్టు, ఉదాహరణగా ఒక యాపిల్ చెట్టు అనుకోండి, అది యాపిల్ పండ్లనే కాస్తుంది కదా. అలా నువ్వు ఒక మంచి చెట్టుగా ఉన్నప్పుడు నీ యొక్క ఫలాలు అనేటివి ఏ విధంగా ఉంటాయి? మంచిగా ఉంటాయి. అంటే నువ్వు ఆత్మని కలిగి ఉన్నప్పుడు, పరిశుద్ధపరచు ఆత్మని మీరు కలిగి ఉన్నప్పుడు మీ యొక్క ఫలములు పరిశుద్ధమైన ఫలములుగా ఉంటాయి. ఆ యొక్క ఫలములు గలతీ పత్రికలో రాయబడినట్లు ఏమిటి? ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, నమ్మకము, విశ్వాసము, ఆశానిగ్రహము మొదలగునవి. అయితే ఈ యొక్క ఫలములను మీరు కలిగి ఉన్నారా? ఆత్మ ఫలాల్ని కలిగి ఉన్నాను అంటే అప్పుడు